అక్కా, అక్కా.
ఆ, ఏంటి?
మీతో 2 నిమిషాలు మాట్లాడొచ్చా?
ఆ, రా. ఏంటో మాట్లాడినావు కదా, మాట్లాడు.
అదే అక్క, మీ దగ్గరికి పదే పదే వస్తుంది చూడు ఆ రాజకుమారి ఆంటీ. ఆంటీ మీ దగ్గరకు వస్తుంటే ఎందుకు పదే పదే అలా కోపడుతున్నారు? ఆ ఆంటీ చాలా మంచిదక్క.
ఆంటీ గురించి నాకు చాలా తెలుసు, నాకు చాలా మంది చాలా చెప్పారులే.
ఎందుకంటే ఆంటీ అంటే వాళ్ళకి గిట్టదక్క, అందుకే అలా చెప్తుంటారు. ఆంటీ దగ్గరికి ఎప్పుడు వెళ్ళినా ఆంటీ ప్రార్థనాపూర్వకంగా దేవుని సన్నిధికి వెళ్తూ వస్తూ ఉంటుందని వాళ్ళకి సరిపోదక్క. మీరు వాళ్ళ మాట విని ఆ ఆంటీని అపార్థం చేసుకున్నారక్క. చూడండి అక్క, ఆంటీ మీరు ఎన్ని మాటలన్నా ఎంత కోపడినా మళ్ళీ మళ్ళీ మీ దగ్గరికే చిరునవ్వుతో వచ్చేది.
అవునా? నేను విన్నది తప్ప? అంత మంచి ఆమెను అపార్థం చేసుకున్నానా? వచ్చి కసువు ఊడుస్తుందా కసువు, అవతలికెళ్ళా.
అక్క, ఊడుస్తానులే అక్క. నేను పడతానులే సంధ్యక్క.
అదేంటి పైపు లాక్కుంటావేంటి? వెళ్ళు. వేయ్, ఇక్కడ వేయ్. ఏంటి పదే పదే వచ్చి మనిషిని విసిగిస్తున్నావు? నువ్వు ఇక్కడ కూడా వచ్చావా? నన్ను విసిగించడానికే తయారయ్యావా అని. ఓకేమా, ఈసారి తను వచ్చినప్పుడు అలా కోపగించుకోనులే.
సంధ్యక్క, వందనాలు సంధ్యక్క.
వందనాలు రాజకుమారి, బాగున్నావా?
నేను బాగున్నానక్క.
రా, రా, కూర్చో.
ఏమక్క?
ఎవరో చెప్పిన మాటలు విని నేను చాలా అపార్థం చేసుకున్నాను రా, చాలా కోపించుకున్నాను. ఇవేవి మనసులో పెట్టుకోకే.
సంధ్యక్క, నేనెందుకు అనుకుంటానక్క? నువ్వు నన్ను ఎన్ని మాటలన్నా కూడా నేనేమి అనుకోలేదక్క. నేను ఎందుకు కోపడతానక్క? అయినా మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరక్క? యేసయ్య. ఆయన ప్రేమించమని చెప్పాడు కానీ ద్వేషించమని చెప్పలేదు కదక్క. అందుకే నేను కూడా నువ్వు ఎన్ని మాటలు మాట్లాడినా కూడా ప్రేమిస్తూనే ఉన్నాను కానీ నేను ఎంత మాత్రం ద్వేషించలేదక్క.